హాయ్ అండి, ఈరోజు మనం టూ వెరైటీస్ ఆఫ్ బజ్జీలు ఎలా తయారు చేయాలో చూద్దామా? ఫస్ట్ శనగపిండి బజ్జీలు. ఒక కప్పు శనగపిండికి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఉప్పు, కారం, వాము, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న వంట సోడా వేసి నీళ్లు పోసి బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మనకి చేతికి అంటుకునే విధంగా కలుపుకొని మిరపకాయలతో కానీ అరటికాయలతో కానీ శనగ బంగాళదుంపలతో కానీ బజ్జీలు వేసుకోవచ్చండి. మిరపకాయ బజ్జీలను అయితే డబుల్ కోటింగ్ వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఇంకో వెరైటీ బజ్జీలను ఎలా తయారు చేయాలో చూద్దాం. అదేనండి, మనం ఇంట్లో దోశల కోసం రుబ్బు ఆడించుకుంటాం కదండి, ఆ రుబ్బుతో ఇప్పుడు మనం బజ్జీలు ఎలా తయారు చేయాలో చూద్దాం. దోశల రుబ్బుని మరీ పలచగా కాకుండా కొద్దిగా ముద్దగా ఉంటున్నట్టుగా తీసుకుంటాం కదండి. అందులో చిన్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిరపకాయకి ఘాట్లు పెట్టి ముంచుకొని వేసుకోవాలండి. వీటిని కూడా డబల్ కోటింగ్ వేసి వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ కూడా అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా మరిన్ని కావాలంటే కామెంట్ చేయండి. Thank you.